హాయ్ అండి, ఎలా ఉన్నారు? భారతీయ ఉద్యాన పరిశోధనా స్థానం వారు ప్రత్యేకంగా మామిడి కోసం సూక్ష్మ పోషకాల మిశ్రమంను తయారు చేయటం జరిగినది. ఆ మిశ్రమమే అర్కా మ్యాంగో స్పెషల్. దీనిని ఐదు గ్రాములు లీటర్ నీటికి మరియు ఒక పంపుకు అనగా ఇరవై లీటర్ల నీటికి రెండు నిమ్మకాయలు కలిపి స్ప్రే చేయాలి. నిమ్మకాయలు చీలేటింగ్ ఏజెంట్గా పనిచేసి ఐరన్ బాగా అబ్జార్బ్ అయ్యేలా చేస్తాయి. మనం కూడా తినే కూరలలో నిమ్మకాయని పిండుకొని తిన్నట్లయితే ఐరన్ చాలా బాగా అబ్జార్బ్ అవుతుంది. అర్కా మ్యాంగో స్పెషల్ వలన ఉపయోగం ఏమిటి అని చూసినట్లయితే ద్విలింగ పుష్పాలు పిందెలుగా ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధర విషయానికి వస్తే రెండు వందల రూపాయలు. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. Six three zero two five five two zero three seven.